ఇటు రమ్మన్నారా? అందరు ఇటు రమ్మన్నారా?
చేసుకున్నాక మీ ఏఈ గారితో మాట్లాడతాము. వాటర్ కనెక్షన్ లేకుండా వాటర్ కనెక్షన్ ఎవరో మొత్తం పెట్టించేస్తాము.
కరెంటు బిల్
మేము మొత్తం హ్యాండ్ ఓవర్ చేసినాము. ఎవరింటికి వాళ్ళు తాళం వేసుకోవాలి, వాళ్ళు దాన్ని తీసుకోవాలి.
ఒక్కసారి ఒక్క నిమిషం అది క్లియర్ చేయండి, తీసుకో.
లేదు,
ఏముండదు
కరెంటు మీటర్ మీరు తీసుకోవాలి, కరెంటు మీటర్ బిల్లు మీరే కట్టుకోవాలి. ఇంట్లో ఉంటే భోజనం ఖర్చు మీరే పెట్టుకోవాలి. ఇంట్లో ఉంటే బట్టలు కొనుక్కోవాలి, మంచాలు కొనుక్కోవాలి, ఫోన్లు కొనుక్కోవాలి.
అన్ని సార్లు
మీటర్ మాత్రమే ఇస్తాం, ఇవన్నీ చేస్తాం. అది నో ఇష్యూ. కరెంటు మీటర్
నేను అదే అన్నా, బ్లాక్ వైజ్ మీరు ఫస్ట్ వచ్చేసి తాళాలు పెట్టుకోరి. ఏ బ్లాక్లో ఏం ప్రాబ్లం ఉంది మీరు బ్లాక్ వైజ్ రాసి ఇవ్వండి. అదే మేము కన్సల్ట్ కాంట్రాక్టర్ గారి ఏ గారికి చెప్తామని చెప్పి
మా రిక్వెస్ట్ ఒకటే, మీకు ఇచ్చిన దాంట్లో మీరు ఉండాలి. ఒకవేళ తాళం వేసుకొని పోతే వేరే వాళ్ళ మీద తగ్గితే వాళ్ళు పోతారు.
ఫోటో ఫోటో
ఇచ్చిండ్రు కదా అని తీసుకొని వెళ్ళిపోతే మాత్రం కష్టం.
కొంచెం
అది తీసుకో. ఓకే,
నేను అనేది అంటే కాదంటలేను
కడుక్కోవడానికన్నా ఉండాలి కదా.
మీకు ఏ నెంబర్ వచ్చిందో ఆ నెంబర్ వాళ్ళు ఇస్తారు.
నేను. ఫస్ట్ మేము ఇప్పుడు నీ ఇల్లు ఎక్కడ ఉందో మీకు తెలియదు, మేము చిట్టి ఇచ్చినాం.
ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు ఉందా?
అన్ని చిట్టీల మీద బ్లాక్ నెంబరు ఫ్లాట్ నెంబర్ ఉంది. ఒక ఇరవై పది పది బ్లాక్లకు సేమ్ నెంబర్ ఇచ్చినాం మేము, ఒకటి నుంచి ఇరవై నాలుగు, ఒకటి నుంచి ఇరవై నాలుగు.
ఓకే,
మీరు ఏదో ఒక ఇరవై నాలుగులోనో ముప్పై పదిహేనులో పోతారు అనుకో, ఆ బ్లాక్ మీకు ఐడియా లేదు. అందుకోసం మేము ఇలా ఈరోజు వచ్చినాం.
లేని వాళ్ళ కోసానికి మీరు
మీ మీ కంట్రోల్లో పెట్టుకోవడానికి మీరు క్లీన్ చేసుకుంటారు, మామూలుగా ఊడ్చుకొని తాళం పెట్టుకోండి, పైన మీ పేరు హీరో రాసుకోండి, మీకు అలాట్ అయినట్టు ఉంటుంది. మేము రేపో ఎల్లుండి మీకు రెండు రోజుల్లో సర్టిఫికేట్ ఇస్తాం, పట్టా సర్టిఫికేట్. ఆ పట్టా సర్టిఫికేట్ ఆధార్ కార్డుతో మీరు మీ సేవలో మీటర్ కోసం అప్లై చేసుకోవాలి. మీటర్ కోసం అప్లై చేసుకుంటే అన్నిటికీ కరెంట్ లైన్ ఉంది, ట్రాన్స్ఫారం ఉంది, ఆ మీటర్ కనెక్షన్ ఇస్తారు. మీటర్ కనెక్షన్ రాగానే మీకు వాటర్ పైప్ లైన్ కూడా ఆల్రెడీ ఏసీ ఉంది. ఇక్కడ చిన్న చిన్న డ్యామేజ్ ఉంటే ఆ కాంట్రాక్ట్ చెప్తాము. మీరు ఇక్కడికి వస్తే కదా నీ ఇంటికి ఏం సమస్య ఉన్నది తెలిసేది. మీరు చెప్పిన తర్వాత ఇక్కడ డ్యామేజ్ ఉంది, పైప్ లైన్ డ్యామేజ్ ఉంది, లీకేజ్ ఉంది, అన్ని ఇగో అది కాదు.
ముందట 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 లైన్ కోట ఆగు సార్.
ఇప్పుడు అన్ని చేసి ఇచ్చినా కూడా మీరు రాలేదనుకో నెల రోజులు అన్ని పీకపోతారు మళ్ళీ.
గ్రామంలో డబల్ ఐదు వందల అరవై డబుల్ బెడ్రూమ్ కడితే అందులో అందులోకి వెళ్ళి గత టూ మంత్స్ కింద రెండు వందల నలభై మూడు ఇళ్లకు లక్కీ డ్రా ద్వారా తీయడం జరిగింది. ఆ లక్కీ డ్రాలో ఒక సుమారు ఒక పదిహేను మందికి అబ్జెక్షన్ వచ్చింది. ఆ వచ్చిన పదిహేను మంది మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసి వాళ్ళకు కూడా న్యాయం చేస్తాము. అయితే టూ ఫార్టీ త్రీ మెంబర్కు లక్కీ డ్రా ద్వారా అది అయిందో వాటిని గత వన్ మంత్ కిందనే అందరికీ ఒక నెంబర్ ఇచ్చి అలాట్ చేసాము. అందులో ఈరోజు అవుట్ ఆఫ్ టూ ఫార్టీ త్రీలోకి వెళ్ళి రెండు వందల చిల్లర ఇరవై మంది ఈరోజు వాళ్ళు ఇంట్లోకి వెళ్ళారు. వాళ్ళు వాళ్ళు తాళం వేసుకొని వాళ్ళు ఇక్కడే ఉంటామని హామీ ఇచ్చారు. తదుపరి ఈ రోజుకి వెళ్ళి అలా ఏం డ్యామేజ్ అయినా మొత్తం వాళ్ళే చూసుకోవాలి. ఇలా కరెంటు మీటర్లు ఏం చెప్తారు, వాళ్ళకి ఇల్లు అలవాటు చేశాం కనుక వాళ్ళు వాళ్ళు మీ సేవల కరెంటు బిల్లు కడితే ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన రెండు వందల యూనిట్లకు వెళ్ళి ఆ కరెంటు బిల్లు ఫ్రీగా ఉంటుంది. వాటర్ కనెక్షన్ లేదు అంటున్నారు, ఆ వాటర్ కనెక్షన్ మొత్తం ఉన్నది. వాళ్ళ ఇంట్లో ఉండగా మేము లైన్ క్లియర్ ఇచ్చేసి వాళ్ళకు వాటర్ సప్లై చేసి ప్రభుత్వం ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు సేవ చేస్తామని తెలియజేస్తున్నాం.